ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అరుణోదయ దర్శనం అనే కార్యక్రమానికి మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 14వ వచనం. సీయోను కుమారి భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు. మరి సీయోను కుమారి భయపడకు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వస్తున్నాడు. మరి నీ యొక్క రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వస్తున్నాడు కాబట్టి నువ్వు భయపడకు అని చెప్తూ ఉన్నాడు. మరి రాజు సహజంగా మనం చూస్తే మరి గుర్రాన్ని మరి ఎక్కి వస్తాడు. రాజు గుర్రం మీద వస్తున్నాడు అనేది దేనికి గుర్తుగా ఉందంటే మరి శిక్షించడానికి, తన కొరడా జులిపించడానికి రాజు గుర్రం ఎక్కి వస్తాడు, తన ఖడ్గాన్ని తీసుకొని వస్తాడు. అయితే మరి నీ రాజు గుర్రం ఎక్కి రావట్లేదు కాబట్టి నువ్వు భయపడకు, మరి ఆయన గాడిద పిల్ల మీద ఎక్కి వస్తున్నాడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి యేసుక్రీస్తుని గురించి ఈ యొక్క వాక్యం రాయబడింది. మరి యేసుక్రీస్తు రాజుగా ఈ లోకానికి వస్తున్నాడు. అయితే ఆయన గుర్రం మీద రావట్లేదు, ఆయన గాడిద పిల్ల మీద వస్తున్నాడు. కాబట్టి సీయోను కుమారి నువ్వు భయపడకని సెలవిస్తున్నాడు. మరి పాత నిబంధన కాలంలో యేసుక్రీస్తు అనేక సార్లు ఈ భూమి మీదకి వచ్చాడు. అయితే ఆయన యెహోవా దూతగా వచ్చాడు, ఆయన గుర్రం ఎక్కి వచ్చాడు. యేసుక్రీస్తు యెహోవా దూతగా అనేక సార్లు వచ్చి దేవుని యొక్క కార్యాలను ఈ భూమి మీద జరిగించాడు. అరణ్యంలో ఇశ్రాయేలీలు మరి దేవుని చేత నడిపింపబడుతూ ఉన్నప్పుడు మరి దేవుడు ఇశ్రాయేలీలతో చెప్తున్నాడు. నిర్గమకాండం 23వ అధ్యాయం 20, 21 వచనాలు చదువుదాం. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామము ఆయనకున్నది. మీ యొక్క అరణ్యంలో మీకు త్రోవను చూపించి మిమ్మల్ని నడిపించడానికి ఒక దూతను మీకు ముందుగా పంపిస్తున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఆయన మీ పాపాలను పరిహరింపడు. మీరేదైనా తప్పు చేస్తే ఆయన మిమ్మల్ని మీ పాపాన్ని పరిహరించడు, ఆయన మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తాడు. కాబట్టి ఆయన సన్నిధిలో మీరు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలని యేసు ప్రభువుని గురించి మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే నా నామము ఆయనకున్నది అని దేవుడు అంటున్నాడు. దేవుని యొక్క పేరు యెహోవా, అలాగే యేసుక్రీస్తు పేరు కూడా యెహోవా అని మనకి ఈ యొక్క వాక్య భాగం తెలియజేస్తుంది. అరణ్యంలో ఇశ్రాయేలీలు వెళ్తున్నప్పుడు మరి యెహోవా వారిని నడిపించాడని ఈ యొక్క వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. యేసుక్రీస్తు పేరే మరి పాత నిబంధనలో యెహోవా లేక యెహోవా యొక్క దూత. యెహోవా కోపము వారి మీద రగులుకొనెను అనే మాట మరి అరణ్యంలో ఉన్నప్పుడు రాయబడిందంటే దాని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క కోపము వారి మీద రగులుకుంది. మరి ఎంతమంది అయితే ఐగుప్తులో నుంచి బయటకు వచ్చారో వారందరూ ఆ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేరుకోలేకపోయారు. యేసుక్రీస్తు వారిని నడిపించాడు.
వారు మార్గ మధ్యంలో అనేక సార్లు మరి దేవునికి విరోధంగా నడుచుకున్నారు, దేవునికి కోపాన్ని రప్పించారు. మరి దేవుని యొక్క కోపం వారి మీద రగులుకున్నప్పుడు వారందరూ కూడా అరణ్యంలో రాలిపోయారు. కేవలం ఇద్దరు మాత్రమే ఆ యొక్క తరంలో పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేరుకున్నారు. వారి సంతానాన్ని దేవుడు తీసుకెళ్ళాడు, కానీ ఆ యొక్క తరాన్ని అంతటిని కూడా మరి అరణ్యంలో నశింపజేశాడు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు వారిని నడిపించాడు. ఆయన నీతికి న్యాయానికి ఎవరైనా విరోధంగా నడుచుకున్నట్లయితే మరి వారిని శిక్షించేవాడుగా యేసుక్రీస్తు మనకు అక్కడ కనిపిస్తున్నాడు. ఆయన గుర్రం మీద వెళ్తూ వారిని నడిపించినట్లుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన యొక్క కొరడాను మరి వారి మీద జులిపించినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు వారితో ఉన్నప్పుడు వారు జాగ్రత్తగా ఉండాలని దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. ఆయన ఎవరంటే నీతికి న్యాయాన్ని బట్టి విమర్శ చేసి శిక్షించేవాడు యేసుక్రీస్తు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని రాయబడింది. కాబట్టి ఆ రాజు మరి నీతిని న్యాయాన్ని విమర్శించేవాడని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనంలో దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒక దూత అక్కడ కనిపిస్తాడు. ఆయనే యేసుక్రీస్తు. చేతిలో మరి దూసిన కత్తి పట్టుకొని యెహోషువకు కనిపిస్తాడు. ఆయన నీతి న్యాయములు కలిగిన దేవుడు, మరి నీతిని గురించి విమర్శించే దేవుడని ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం రాయబడింది. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. మరి ఇక్కడ యోహాను, యేసుక్రీస్తు శిష్యుడైన యోహాను ఒక దర్శనాన్ని చూస్తున్నాడు. అందులో మరి పరలోకము తెరవబడింది. అక్కడ తెల్లని గుర్రం మీద ఒక మనుషుడు కూర్చుని ఉన్నాడు. ఆయన ఎవరంటే నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించున్నాడు. సత్యవంతుడు అనే నామాన్ని ఆయన కలిగి ఉన్నాడు. ఆయన సత్యవంతుడు. ఎవరైతే సత్యాన్ని అనుసరించరో, నీతిని అనుసరించరో మరి వారికి విమర్శ చేసి వారి మీద యుద్ధము జరిగించే రాజుగా యేసుక్రీస్తు ఇక్కడ కనిపిస్తున్నాడు. ఆయన తెల్లని గుర్రం ఎక్కి మరి యుద్ధం చేసేవాడుగా మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. కాబట్టి అటువంటి దేవుడు మరి ఆ యొక్క గుర్రాన్ని ఎక్కి యుద్ధం చేసే దేవుడు మరి అరణ్యంలో ఇశ్రాయేలీయులకు తోడుగా ఉన్నప్పుడు వారికి త్రోవ చూపించి మరి వారిని ఆ యొక్క దేశానికి తీసుకెళ్లాలని పంపబడ్డాడు. అయితే వారిలో ఉన్న అవినీతిని చూసి వారి మీద ఆయన కోపం రగులుకుంది. వారందరూ కూడా అరణ్యంలో నశించిపోయారు. కాబట్టి మరి దేవుడు అంటేనే భయపడే పరిస్థితి అక్కడ నెలకొంది. దేవుని యొక్క ఉగ్రతను ఎవరు భరించలేరనే సత్యాన్ని వారు తెలుసుకున్నారు. అయితే ఇక్కడ యోహాను సువార్త 12వ అధ్యాయం 14లో మనం చదివాము, సీయోను కుమారి భయపడకు, నీ రాజు గాడిద పిల్ల మీద వస్తున్నాడు. కాబట్టి ఆయన గుర్రం మీద రావట్లేదు, నిన్ను శిక్షిస్తాడని భయపడకు, ఆయన గాడిద పిల్ల మీద వస్తున్నాడు. మరి గాడిద పిల్ల దేనికి సాదృశ్యంగా ఉందంటే జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. నీ రాజు దీనుడై నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఆయన గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు దీనుడుగా వస్తున్నాడు. ఆయన ఈసారి మరి గుర్రం మీద రావట్లేదు, గాడిద మీద ఎక్కి ఆయన దీనుడుగా వస్తున్నాడు. ఇక్కడ గాడిద పిల్లను ఎక్కి రావడం అనేది దీనత్వానికి గుర్తుగా ఉంది. యేసుక్రీస్తు తను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు. మరి పరలోకంలో తనకున్న మహిమనంతా మరి ఆ దైవత్వాన్ని విడిచిపెట్టి మరి తను తాను తగ్గించుకొని మనుషుల యొక్క పోలికగా పుట్టాడు. మనుషుని యొక్క ఆకారాన్ని ధరించుకొని శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు దీనుడుగా నీ యొద్దకు వస్తున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో మరి యేసు ప్రభు చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తాను. ఎందుకంటే నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నేను దీనుడను సాత్వికుడను కాబట్టి మరి భయపడకుండా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తాను. సమస్త ప్రజలారా, ప్రయాసపడి మీరు మీ భారాన్ని మోసుకుంటున్నారు, మరి పాపం అనే భారాన్ని మీరు మోసుకుంటున్నారు. అయితే నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నేను దీన మనసు గలవాడినని యేసు ప్రభు సెలవిస్తున్నాడు. అంతకుముందైతే పాపంతో, పాప భారంతో ఎవరైనా ఆయన దగ్గరకు వస్తే వారికి శిక్షే, ఇక వారికి మరణదండనే. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు దీనుడుగా ఈ లోకానికి వచ్చి పాప భారాన్ని మోసుకుంటున్న మీరు మరి భయపడకుండా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని సెలవిస్తూ ఉన్నాడు. మరి ఏ విధంగా ఆయన విశ్రాంతి ఇస్తాడు? మరి పాత నిబంధనలో అయితే శిక్షించిన వాడు, పాపాన్ని పరిహరించని దేవుడు ఇప్పుడు మరి పాపులుగా ఉన్నవారిని ఎలా పిలుస్తున్నాడు? నేను మీకు విశ్రాంతినిస్తాను రండి అని ఎలా ఆహ్వానించగలుగుతున్నాడంటే లూకా సువార్త 10వ అధ్యాయంలో మంచి సమరయుని ఉపమానం మనం అక్కడ చదవగలం. మరి ఒక వ్యక్తి దొంగల చేత కొట్టబడి మరి ఒళ్ళంతా గాయాలతో అక్కడ పడి ఉన్నాడు. కొర ప్రాణంతో అక్కడ పడిపోయి ఉన్నప్పుడు మరి ఒక సమరయుడు ఆ దారి గుండా వచ్చాడు. అతన్ని చూసి కనికరపడ్డాడు. మరి దొంగల చేత కొట్టబడ్డాడు, మరి కొన ప్రాణంతో ఉన్నాడు, చనిపోయేలాగా ఉన్నాడని చూసి అతన్ని చూసి జాలిపడి అతని యొక్క గాయాల మీద మరి నూనెను ద్రాక్ష రసాన్ని పోసి ఆ యొక్క గాయాలు కట్టి అతన్ని తన గాడిద మీద ఎక్కించుకున్నాడు. అతని గాడి మీద ఎక్కించుకొని పూటకోళ్ల ఇంటికి ఆ వ్యక్తిని తీసుకెళ్ళి అక్కడ ఆ వ్యక్తిని ఉంచాడు. అతను బాగయ్యే వరకు చూసుకోమని ఆ పూటకోళ్లవానికి చెప్పాడు. కాబట్టి ఇక్కడ మంచి సమరయుడు యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. పాపముల చేత అపరాధముల చేత నువ్వు కొట్టబడి ఉన్నావు, మరి గాయపరచబడి ఉన్నప్పుడు మరి ఆ గాయాలను ఆయన కట్టేవాడుగా ఉన్నాడు. నూనెను, ద్రాక్ష రసాన్ని నీ గాయాల మీద పోసి ఆయన నీ గాయాన్ని కట్టేవాడుగా ఉన్నాడు. నూనె అనేది దేవుని వాక్యంలో పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. అలాగే ద్రాక్ష రసము మరి యేసుక్రీస్తు యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉంది. ఆయన సిలువకు వెళ్ళబోయే ముందు తన శిష్యులకు మరి ద్రాక్ష రసాన్ని అందించి, ఇది త్రాగండి, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి, నా రక్తాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ ద్రాక్ష రసాన్ని మీరు త్రాగండి అన్నాడు. ఇది నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అని సెలవిచ్చాడు. కాబట్టి ద్రాక్ష రసం అనేది యేసుక్రీస్తు యొక్క రక్తానికి సాదృశ్యంగా ఉంది. యేసు ప్రభు అంటాడు, ఇది అనేకుల పాప ప్రాయశ్చిత్తం కొరకు చిందింపబడుతున్న రక్తము. ఆ యొక్క రక్తం ద్వారా మరి మనుషుల పాపములను యేసుక్రీస్తు కడిగాడు, ఆ గాయాలను కట్టాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ అనే వరాన్ని కూడా ఇచ్చాడు. ఒక వ్యక్తి చేసిన పాపాలన్నీ, ఆ క్రియలన్నీ కూడా యేసుక్రీస్తు యొక్క రక్తం కడుగుతుంది. అయితే అతనిలో ఉన్న పాప స్వభావం వెంటనే మారదు. దానిని మార్చడానికి ఆ యొక్క మనస్సాక్షిని శుద్ధి చేసి మరి అతన్ని పరిపూర్ణంగా పరిశుద్ధినిగా చేయడానికి యేసుక్రీస్తు మరి నూనెను అనుగ్రహిస్తున్నాడు, పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తున్నాడు. యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిలోనికి తన పరిశుద్ధాత్మను పంపిస్తాడు. ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసించి ప్రతిదినం నీకు బోధిస్తూ ఉంటాడు. మరి సత్య మార్గాన్ని, నీతి మార్గాన్ని నీకు బోధించి మరి నిన్ను పరిపూర్ణంగా పవిత్రపరుస్తాడు. మరి నువ్వు నడుస్తున్న మార్గం సరైంది కాదు, మరి నువ్వు చేసిన ఈ పని సరైంది కాదు అని ఆయన నీకు బోధిస్తూ నీ మనస్సాక్షిని వెలిగిస్తాడు. ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తావో, మరి దేవుని సన్నిధిలో ఒప్పుకుంటావో, పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు యొక్క రక్తంతో నీ పాపాలను కడుగుతూ ఉంటాడు. నీ మనస్సాక్షిని ఆయన శుద్ధి చేస్తూ ఉంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనంలో, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఇక్కడ మరి మూడు మాటలు మనం గుర్తుంచుకోవాలి. నిత్యుడగు ఆత్మ, క్రీస్తు యొక్క రక్తము, మనస్సాక్షి. నిత్యుడగు ఆత్మ, పరిశుద్ధాత్మ ఏం చేస్తాడంటే మరి యేసుక్రీస్తు రక్తాన్ని ఉపయోగించి నీ మనస్సాక్షిని శుద్ధి చేస్తాడు. జీవము గల దేవుని సేవించడానికి కావలసిన మంచి మనస్సాక్షిని అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే నీ మనస్సాక్షి కడగబడుతుందో, అయితే అది ఒక్కరోజే జరగదు, అది దినదినము జరిగే ప్రక్రియ. రోజు రోజుకి ఆయన నిన్ను మరి పవిత్రపరుస్తూ ఉంటాడు. నీ మనస్సాక్షిని కడుగుతూ ఆ యొక్క మనసులో నుంచి ఎటువంటి పాపము బయటికి రాలేనంతగా మరి ఆ మనస్సాక్షిని పవిత్రపరుస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ఈ విధంగా తన పరిశుద్ధాత్మను అనుగ్రహించి, తన రక్తాన్ని అనుగ్రహించి నిన్ను సంపూర్ణంగా స్వస్థపరుస్తాడు, నిన్ను సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ఇప్పుడు నిన్ను రమ్మంటున్నాడు, నా యొద్దకు రండి, నీ పాప భారాన్ని మరి నేను మోసుకొని వెళ్ళాను, ఆ యొక్క సిలువలో నేను భరించాను, కాబట్టి నీ పాపాన్ని పరిహరించాను. అరణ్యంలో అయితే ఇశ్రాయేలీయుల యొక్క పాపాన్ని పరిహరించలేదు. అయితే ఇప్పుడు ఆయన తను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి నీ యొక్క పాపాన్ని ఆయన పరిహరించాడు. ఆ యొక్క శిక్ష అంతా ఆయనే అనుభవించాడు.
తద్వారా నీకు మరి పాప క్షమాపణను అనుగ్రహించాడు. తన పరిశుద్ధాత్మను నీకు అనుగ్రహించి నిన్ను సంపూర్ణంగా పరిశుద్ధపరిచే బాధ్యత ఆయనే తీసుకున్నాడు. కాబట్టి ఆయన నిన్ను ఇప్పుడు ఆహ్వానిస్తున్నాడు, నా యొద్దకు రండి, నీవు భయపడకుండా నా యొద్దకు వచ్చినట్లయితే నేను నీకు విశ్రాంతిని అనుగ్రహిస్తానని యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. ఆయన నిన్ను ఇప్పుడు శిక్షించడానికి రాలేదు, మరి నిన్ను రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడు. మరి ఈ లోకంలో యేసు ప్రభు పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు మరి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఆయన దేవుని పరిచర్యను చేశాడు. ఆయన ఒకరోజు మరి యేసుక్రీస్తు ఏం చేశాడంటే యెరూషలేముకు వెళ్తూ ఉన్నప్పుడు మరి ఆయన ఒక గాడిద పిల్ల మీద ఆసీనుడై యెరూషలేముకు వచ్చారు. అది చూసిన ప్రజలందరూ కూడా కేకలు వేస్తూ మరి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, ఊరేగిస్తూ ఉన్నారు. దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము అని చెప్పి వారంతా కూడా కేకలు వేస్తూ ఆయన్ని ఊరేగిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే ఒక రాజు తన రాజ్యాన్ని స్థాపించాలంటే మరి ప్రజలందరి యొక్క మద్దతు కావాలి. మరి అప్పటి వరకు కూడా మరి రాజరిక వ్యవస్థలో అలాగే జరుగుతూ వచ్చింది. ఎవరైనా రాజు అవ్వాలంటే అతన్ని ఊరేగిస్తూ అతన్ని అందరూ కూడా ఆశీర్వదిస్తూ మరి తన యొక్క రాజ్యాన్ని స్థాపిస్తారు. అలాగే ప్రజలందరూ కూడా ఈయనే మా రాజు అనుకుని మరి యేసుక్రీస్తు అనేక మందిని స్వస్థపరిచాడు, అనేక మందిని బాగు చేశాడు, దురాత్మల చేత పీడింపబడుతున్న వారికి విడుదలిచ్చాడు. మరి ఎన్నో గొప్ప సంగతులు వారికి బోధించి దేవుని యొక్క రాజ్యాన్ని వారికి ప్రకటించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఇటువంటి గొప్ప ప్రవక్త మా రాజు అని వారు గ్రహిస్తూ ఉన్నారు. మేము ఎదురు చూసిన మెస్సయ్య ఈయనే, మా యొక్క రాజ్యాన్ని స్థిరపరిచే రాజు ఈయనే అని చెప్పి వారందరూ కూడా ఇప్పుడు మా రాజ్యాన్ని తిరిగి మాకు ఇస్తాడు అని చెప్పి ఆశతో వారందరూ కూడా యేసుక్రీస్తుని ఊరేగిస్తూ ఉన్నారు. ఎందుకంటే అప్పుడు ఇస్రాయేలీలు రోమా ప్రభుత్వం యొక్క పరిపాలన క్రింద ఉన్నారు. కాబట్టి ఆ యొక్క పరాయి రాజ్య పాలన నుంచి మమ్మల్ని విడిపించి తన రాజ్యాన్ని ఇప్పుడు స్థాపిస్తాడని చెప్పి వారందరూ కూడా ఆశతో యేసు ప్రభుని ఊరేగిస్తూ ఉన్నారు. హోసన్నా జయము, దావీదు కుమారునికి జయమని మరి యేసుక్రీస్తుని గురించి మరి స్తుతిస్తూ ఉన్నారు. వారంతా అనుకున్నారు ఇప్పుడు యేసుక్రీస్తు రాజభవనంలోకి వెళ్తాడు, అక్కడున్న రోమా ప్రభుత్వం యొక్క అధికారులను సైనికులను అక్కడి నుంచి వెళ్ళగొట్టేసి మరి తన రాజ్యాన్ని స్థాపిస్తాడని వారంతా కూడా ఎదురు చూశారు. అయితే అక్కడ జరిగింది ఏంటంటే యేసు ప్రభు రాజభవనంలోకి వెళ్ళలేదు, ఆయన నేరుగా దేవాలయంలోకి వెళ్ళాడు. మరి దేవా స్థాపించాడు. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, మరి ఈ లోక సంబంధమైన రాజ్యాన్ని స్థాపించడానికి నేను రాలేదు. కాబట్టి తన రాజ్యము ఆత్మ సంబంధమైన రాజ్యాన్ని దేవాలయంలో ఆయన స్థాపించాడు. చిన్న బిడ్డల సమక్షంలో ఆయన దాన్ని స్థాపించాడు. మరి యేసు ప్రభు దీనుడై ఈ లోకానికి వచ్చాడు. అలాగే ఎవరైతే దీన మనసు కలిగి ఆ చిన్న బిడ్డల వలె యేసుక్రీస్తును అంగీకరిస్తారో వారికి ఆ రాజ్యాన్ని అనుగ్రహిస్తాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 3వ వచనంలో యేసు ప్రభు అంటున్నాడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని మీరు పరలోక రాజ్యానికి ప్రవేశించలేరు. మిమ్మల్ని మేము తగ్గించుకుంటే కానీ మీరు దేవుని రాజ్యంలోనికి రాలేరు. కాబట్టి యేసు ప్రభు చిన్న బిడ్డల సమక్షంలో తన రాజ్యాన్ని స్థాపించడానికి కారణం మరి అటువంటి వారిదే ఆయన యొక్క రాజ్యము. ఆయన దీన మనస్కుడై స్థాపించిన రాజ్యంలో దీన మనస్కులే మరి ప్రవేశిస్తారు. మార్కు సువార్త 10వ అధ్యాయం 15వ వచనంలో మరి చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యాన్ని అంగీకరించిన వాడే మరి పరలోక రాజ్యానికి వెళ్తాడని దేవుడు సెలవిస్తున్నాడు. యేసు ప్రభు దీనుడై మరి సమస్తాన్ని విడిచిపెట్టి మరి దీనుడై ఈ లోకానికి వచ్చి స్థాపించిన రాజ్యాన్ని నీవెప్పుడైతే అంగీకరిస్తావో, చిన్న బిడ్డ వలె నీవు అంగీకరించి నిన్ను తగ్గించుకొని మరి ఆయన నీ కొరకు చేసిన కార్యాన్ని ఎప్పుడైతే స్వీకరిస్తావో అప్పుడు నీవు కూడా ఈ రాజ్యంలోనికి వస్తావు. ఆయన అనుగ్రహించే విశ్రాంతిని, ఆయన అనుగ్రహించే రక్షణను నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఆయన నిన్ను శిక్షించకుండా నీ పాపాలన్నీ కూడా పరిహరించాడు. ఆయనే నీ యొక్క శిక్షను భరించాడు. మరి నిన్ను తన రాజ్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆ యొక్క చిన్న బిడ్డల వలె ఇప్పుడే నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుడు నీ కొరకు చేసిన కార్యాన్ని నువ్వు స్వీకరించినట్లయితే మరి నీ యొక్క రక్షణను నువ్వు పొందుతావు. మరి దేవుని యొక్క రాజ్యంలో నీవు నిత్య జీవాన్ని పొందుతావు. అంతేకాదు, ఈ లోకంలో ఆయన నీకు గొప్ప విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. తన యొక్క కృపను నీకు అనుగ్రహించి మరి నిత్య జీవానికి నిన్ను వారసునిగా చేస్తాడు. అటువంటి కృప ప్రభు నీకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఈ యొక్క వాక్యాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం ప్రభువా. నైనా తండ్రి, దీనుడై గాడిదను భారవాహక పిల్ల మీద మా కొరకు వచ్చిన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మా యొక్క పాపములను ఎంత మాత్రం మా మీద మోపకుండా నైనా మీరు మీ మీద ఆ యొక్క పాప శిక్షను మోపుకొని నైనా మాకు విశ్రాంతిని అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అనేక ప్రయాసలతో భారములతో ఉన్న ఈ బిడ్డను మీరు దర్శించండి ప్రభువా. అయా మీ నైనా మీ యొక్క విశ్రాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా నీ యొద్దకు వస్తూ ఉండగా తమను తాము తగ్గించుకొని ప్రభువా, అయా నీ యొద్దకు వస్తూ ఉండగా వారందరికీ విశ్రాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా వారి పాప భారాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా నీ యొక్క విశ్రాంతిని వారికి దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను దేవా. అలాగే నైనా అలాగే వ్యాధితోనైనా విశ్రాంతి లేక మూలుగుచున్న వారిని మీరు దర్శించండి ప్రభువా. అయా మీ గాయపడిన హస్తాన్ని వారి తట్టు చాచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. నైనా అరణ్యంలో అయితే ప్రభువా వారి యొక్క పాపాన్ని పరిహరించకుండా వారిని శిక్షించిన దేవుడవు నైనా, ఇప్పుడైతే మా పాపాన్ని పరిహరించి అది నీ మీద వేసుకొని మాకు విశ్రాంతినివ్వడానికి వచ్చిన దేవుడవు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి అయా, కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మంచి సమరయుని వలె అయా ఆదరించిన దేవుడవు తండ్రి, అయా విశ్రాంతినిచ్చిన దేవుడవు, నీ యొక్క నూనెను ద్రాక్షారసమును మాకు అనుగ్రహించిన దేవా మీకు వందనాలు. అయా గాయాలతో నైనా ఉన్న వారికి నైనా నీ యొక్క నూనెను ద్రాక్షారసమును అనుగ్రహించి స్వస్థతను విశ్రాంతిని అనుగ్రహించిన దేవుడవు, పాప గాయములను కట్టి అయా నీతిమంతులుగా మార్చిన దేవా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. నైనా ఎందరైతే నిన్ను అంగీకరిస్తారో వారందరికీ ప్రభువా నీ రక్షణను అయా అనుగ్రహించే దేవుడు నైనా. అయా చిన్న బిడ్డల వలెనైనా నీ యొద్దకు వచ్చిన వారిని ప్రభువా, నిన్ను అంగీకరించిన వారికి నైనా అయా దేవుని రాజ్యాన్ని అనుగ్రహించే దేవుడు. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా చిన్న బిడ్డలకు ఉన్నటువంటి అయా దేవుని రాజ్యాన్ని అంగీకరించే దీన మనసు అయా యొక్క బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. దీన మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాను. తగ్గింపును దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా మీ రక్తంతో కడగమని ప్రార్థిస్తున్నాను. అయా పరిశుద్ధపరిచినైనా అయా నిత్య జీవానికి వారసులుగా చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభువా. ఇంకా ఎటువంటి సమస్యలతో వారు బాధపడుతున్నారో వారి అయా సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి ప్రభువా. అయా సహాయం చేయండి. నీలో నైనా సమృద్ధి అయిన జీవం ఉంది ప్రభువా. మీకు వందనాలు దేవా. అయా ఆశీర్వాదనకు కర్తవు ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సమస్త ఆశీర్వాదాలు అనుగ్రహించడానికి వచ్చిన యేసునాలు స్తోత్రాలు. అయా వారి జీవితంలో ప్రతి ఒక్క శాపాన్ని మీరు తొలగించండి ప్రభువా. ఆశీర్వాదాలతో నింపండి. వారి కుటుంబానికి రక్షణ దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా సహాయం చేయండి. నీ యొక్క వాక్యాన్ని అయా అర్థం చేసుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభువా. వాక్యము వింటూ ఉన్నప్పుడు అయా వాక్యాన్ని గ్రహించుకునే స్థితి వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారి మనోనేత్రాలు తెరవమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా నీలో ఉన్న వెలుగును జీవాన్ని వారు కనుగొనడానికి మీ సహాయం దయచేయండి. కృపాసత్య సంపూర్ణుడా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దురాత్మల చేత పీడింపబడుతున్న వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా సహాయం చేయండి, కృప చూపండి నాయనా. అధికారము కలిగిన శక్తి కలిగిన యేసుక్రీస్తు నామంలో ఆ దురాత్మలను వెళ్ళగొట్టుచూ ఉన్నాను. అయా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన విడుదలను బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. నైనా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి అయా ఆర్థిక సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నాను. వారు చేసుకునే ప్రతి పనిని మీరు దీవించండి ప్రభువా. ప్రతి ప్రయత్నాన్ని సఫలపరిచి అయా సమృద్ధిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా మీరు సిలువలో దరిద్రుడయ్యారు, ఎందుకంటే నైనా అందరినీ కూడా ధనవంతులుగా చేయాలని ప్రభువా, అది మీ చిత్తమై ఉన్నది. మీకు స్తోత్రాలు. అయా సర్వ సమృద్ధి వారికి వారి కుటుంబాలకు దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభువా. మీకు వందనాలు స్తోత్రాలు. ప్రతి ఒక్క వ్యాధి నుంచి వారిని కాపాడండి, సంరక్షించండి నైనా. ఐగుప్తు దేశంలో వచ్చే ఏ క్షయ వ్యాధులు నీకు రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మీరు సెలవిచ్చారు. అయా ఏ వ్యాధి వారికి రాకుండా వారి చుట్టూ మీ కంచె వేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా సహాయం చేయండి. వ్యాధులను స్వస్థపరిచే దేవుడు, రాకుండా కూడా కాపాడే దేవుడు అయినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. సహాయం చేయండి నాయనా. అయ్యా సహాయం చేయండి, కృప చూపండి. ఎవరు లేకనైనా అనాథులుగా ఉన్నవారిని మీరు చేరదీయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా నేనున్నాను అని సెలవిచ్చే దేవుడు ప్రభువా. నేను మిమ్మల్ని విడువను, ఎన్నడూ ఎడబాయనన్నావు ప్రభువా. మిమ్మల్ని నేను అనాథలుగా విడవనన్నావు ప్రభువా. అయా ఎవరు లేక ఒంటరిగా ఉన్న వారిని మీరు దర్శించినైనా మీ యొక్క సన్నిధి వారితో ఉంచమని ప్రార్థిస్తున్నాను. మీ యొక్క నెమ్మది సమాధానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయా వారికి నైనా తండ్రి మీ యొక్క సంతోషాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి, కృప చూపండి తండ్రి, దయచూపండి దేవా. కుటుంబంలో శాంతిని సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. నైనా ప్రతి ఒక్క దురాత్మల యొక్క ప్రభావాన్ని నజరేయుడగు యేసు నామంలో కొట్టివేస్తూ ఉన్నాను. అయా సహాయం చేయండి అయినా కుటుంబంలో శాంతిని సంతోషాన్ని ప్రభువా నది వలె ప్రవహింపచేయమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ, నీవు ఎక్కడెక్కడైతే మరినైనా సంచరిస్తావో ఆ యొక్క నది ఎక్కడెక్కడ పారునో అక్కడ సమస్తము బ్రతుకును అని నీ వాక్యం సెలవిస్తుండగా నది వలె ప్రవహించండి దేవా. వారి హృదయంలోనికి ప్రవహించండి ప్రభువా, వారి కుటుంబంలోనికి ప్రవహించండి ప్రభువా, వారి యొక్క ప్రతి పరిస్థితిలోనికి మీరు ప్రవహించి సమస్తాన్ని బ్రతికించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. జీవాన్ని అనుగ్రహించండి, ఆశీర్వాదాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయా నీ యొక్క నిత్య మార్గంలోనికి వారిని నడిపించి నిత్య జీవాన్ని అనుగ్రహించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్.